Pragathi news కి స్వాగతం. గిద్దలూరు నీటి సంఘంలో వైసీపీ అభ్యర్థులకు టీడీపీ అభ్యర్థులు పోటీలో అభ్యర్థులు లేక ఎన్నికలు ఆపేయాలని వివాదం నిలిచిన ఎన్నికలు. నెల్లూరు జిల్లా సైదాపురం మండలం గిద్దలూరులోని రెండు చెరువులకు ఎన్నికలు నిర్వహించాలని అధికారులు గిద్దలూరు ఉన్నత పాఠశాలలో నామినేషన్ స్వీకరణ మొదలుపెట్టారు. వైసీపీ నుండి కంబం విజయభాస్కర్ రెడ్డి వర్గం అభ్యర్థులు నామినేషన్లు సమర్పించారు.
టీడీపీ నుండి పాములూరు శ్రీనివాసులు నాయుడు తరపున పోటీ చేసే అభ్యర్థులను పెట్టుకోలేక ఎన్నిక వాయిదా వేయాలని టీడీపీ నాయకుడు తమ వర్గంకు ఓట్లు లేవని అధికారులతో వాగ్వివాదం జరగగా వైసీపీ సభ్యులు తమ వర్గం నామినేషన్ ఇచ్చామంటూ ఎన్నికలు జరిపి తీరాలని పట్టుబట్టారు. పెద్ద చెరువుకు మాత్రం ఎన్నికల అధికారులు నామినేషన్ స్వీకరణ చేసినట్లు అధికారులు వైసీపీ టీసీలకు డిక్లరేషన్ రసీదులు ఇచ్చారు. టీడీపీ నాయకులు ఎన్నికలను వాయిదా వేయాలని పట్టుబడటం, ఎన్నికలు జరపాల్సిందేనంటూ వాగ్వివాదంతో చౌటు వాగు చెరువు ఎన్నికల అధికారి రాపూరు డిప్యూటీ తహసీల్దార్ వై అశోక్ కుమార్ ఎన్నికల కేంద్రం నుండి బయటకు వచ్చేసి తన కారులో ఎక్కేశారు. దీంతో వైసీపీ శ్రేణులు కారును కదలనీయమంటూ ఆందోళన చేశారు. ప్రజాస్వామ్యం అపహాస్యం చేశారంటూ ఎన్నికల అధికారి టీడీపీ ఏజెంటు అంటూ నినాదాలు చేశారు. పోలీసులు ఆ అధికారి కారును అక్కడి నుండి బందోబస్తుతో సాగనంపారు. ఎన్నికల అధికారి వై అశోక్ కుమార్ చౌటువాగు చెరువుకు వైసీపీ అభ్యర్థుల నుండి నామినేషన్ స్వీకరించే అభ్యర్థులకు రసీదు ఇవ్వకుండానే ఇరు పార్టీల వివాదంతో సజావుగా ఎన్నిక జరిగేలా లేనందున ఎన్నికలు జరపలేకున్నానని లేఖ రాసి అక్కడి నుండి వెళ్లిపోయారు. అయితే వైసీపీ నాయకుడిగా ఉన్న కంబం విజయభాస్కర్ రెడ్డి తమ వర్గం నామినేషన్ వేసిన టీడీపీలో పోటీ చేసే అభ్యర్థులు లేకనే ఎన్నికలను ఆపాలని వివాదం చేసిందని, అధికారులు నిష్పక్షపాతంగా ఎన్నిక జరిగేలా పనిచేయలేదని ఆరోపించారు. కావాలని టీడీపీకి పోటీ చేసే అభ్యర్థులు లేరని, తమకు ఏకగ్రీవం కాకూడదని ఎన్నికలను ఆపించారని విమర్శించారు. ఒక గిద్దలూరు సాగునీటి సంఘం ఎన్నికలు జిల్లాలో హాట్ టాపిక్గా మారింది.
కృష్ణ అన్న, ఇతను మొత్తం ఒక వన్ సైడ్ చేస్తున్నాడు. అయిపోవాల్సిందంతా ఇతను వల్ల అయిపోవాలి. సార్ పేరు కనుక్కోనా? Why Ashok Kumar, why Ashok Kumar Rapur deputy tahsildar అంటన్నా. Sir.
A R digital home needs and furniture అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి పదివేల రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై.
ఎనభై వేల రూపాయల విలువ కలిగిన double cot dressing table, thirty two inches Android T V, three set sofa కేవలం ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచితం, జీరో పర్సెంట్ ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు A R digital home needs and furniture, old lemon market, Sundar Mahal road, Gudur.